మా ఇంటి పక్క ఆయన ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటాడు. కానీ ఆయన ఊహించకుండా ఒక హోటల్లో బాంబు పేలడం వల్ల చనిపోయాడు. అతను ఎంత ఆరోగ్య జాగ్రత్తలు తీసుకొని ప్రయోజనం ఏంటి? అలాగే ఈ మధ్య విజయవాడలో వరదలొచ్చి ఎంతోమంది చనిపోయారు. అంతకుముందు కరోనా వల్ల కూడా ఊహించని పరిస్థితుల్లో చాలామంది చనిపోయారు. ఒకవైపు ఇలా ఉంటే ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి కూడా బ్రతికినోళ్లు చనిపోతారు, ఇక బ్రతకడం కష్టం అనుకున్నోళ్లు ఎంతోమంది మళ్లీ నార్మల్గా లేచి తిరుగుతున్నోళ్లని చూస్తున్నా. ఇవన్నీ చూస్తుంటే చావు కూడా రసిపెట్టున్నప్పుడు వస్తుంది అనిపిస్తోంది కదా. బహుశా అది కూడా మన పూర్వజన్మ కర్మఫలమే ఉండొచ్చు అని భ్రమిస్తున్నారు కదా. ప్రాణి పుట్టుక పూర్వజన్మ కర్మఫలమైనప్పుడు మరణం మాత్రం ఎందుకు కాదు అని ఆలోచిస్తూ ఉండవచ్చు మీరు. ఇలా ప్రతి ఒక్కదానికి కారణం మన కర్మే అని రాసిన కథలు, గ్రంథాలు చదవడం వల్ల మీరు బహుశా ఇలా ఆలోచిస్తూ ఉండవచ్చు. ఈరోజు నేను ఈ మరణం గురించి మీకున్న అపోహలు, అనుమానాలు పోగొట్టడానికే ఈ వీడియో చేస్తున్నా. హలో సనాతన ధార్మికులారా, అందరికీ నమస్కారం. నేను Yata Veerabrahmam. మీరు చూస్తున్నారు సనాతనిజం ఛానల్. ప్రాణి పుట్టుక పూర్వజన్మ కర్మఫలం ఆధారంగా అని గమనించారు కదా మీరు. ఇప్పుడు మీకు మరణం కూడా ఈ కర్మఫల ఆధారమేనా అన్న సందేహం రాకమానదు. సరే, మంచి సందేహమే. నిజమే, ఈ మరణం ఎప్పుడు వస్తుందో, ఏ రూపేణా వస్తుందో ఎవ్వరం ముందే పసికట్టలేము. కాని అంతమాత్రం చేత మనకు రాసిపెట్టి ఉంటేనే మరణం వస్తుంది అన్న ధైర్యంతో మరణానికి ఎదురెళ్లే సాహసం మనం చేయగలమా? ఎందుకంటే మరణానికి ఎదురెళ్తే ఖచ్చితంగా చనిపోతామని మనకు తెలుసు. ఇప్పుడు ఇంకోసారి మళ్లీ ఆలోచించండి. మరణం నుండి మనం జాగ్రత్తగా ఉండగలమా లేదా? ఇక్కడ మనకే కన్ఫ్యూషన్గా ఉంది కదా. మరణం ప్రతి జీవికి సహజం, కానీ అది ఫలానా సమయంలో అని మాత్రం ముందే రాయబడిలేదు. ఒకవేళ మనం ఈ యాక్సిడెంట్లు, ఆరోగ్యపరమైన సమస్యలు వంటి వాటికి దూరంగా ఉన్నా సరే మన శరీరతత్వం ప్రకారం అంతిమంగా మరణించాల్సిందే. ఇలా ఆయుష్ తీరకుండా చనిపోవడానికి పలు కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మనం అదుపు చేయగలం, కొన్నింటిని మనం అదుపు చేయలేం. అంతమాత్రాన మన ఆధీనంలో లేని ప్రతి ఒక్కటి కర్మఫలం వల్లే అనుకోవడం అవివేకం అవుతుంది. ఇలా వేటివేటికి మన కర్మఫలం కారణం అవుతుందో, ఏటివేటికి కారణం అవ్వదో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత జన్మ ధరించడంతో కర్మఫల శేషం శూన్యమైనా జన్మ ధరించిన తర్వాత నుండి మీరు చేసిన కర్మల యొక్క ఫలం మీ ఖాతాలోనే జమ అవుతుంది.
అలాగే దీర్ఘకాల ప్రభావ కర్మల ఫలం కూడా ఆ కర్మ ప్రతిఫలం చూపించిన ప్రతిసారి మీ కర్మఫలానికి జమ అవుతుంది అని మీరు ముందే తెలుసుకున్నారు కదా. మరి ఈ కర్మఫలం ఏమైనా మీ మరణ విషయంలో ప్రభావం చూపుతోందా అన్న విషయం కూడా చెప్తా వినండి. ముందు మనం ఈ మరణం ఏ కారణాల వల్ల పొందే అవకాశం ఉందో చూద్దాం. ఈ మరణాన్ని దైవం ఏ జీవికి జన్మధరించినప్పుడే లెక్కించలేదు. మరణం కేవలం ఈ ప్రకృతి యొక్క చర్యల ప్రతిఫల చర్య మాత్రమే. ఆ చర్యలు ప్రకృతి సిద్ధమై ఉండవచ్చు, లేక వేరే జీవి యొక్క కర్మనుసారంగా అయినా జరగవచ్చు. ఈ మరణం మూడు రకాలుగా సంభవించే అవకాశం ఉంది. అవి: ఒకటి కాల పరిమితి రీత్యా, రెండు కర్మరీత్యా, మూడు ఆకస్మికం. ఈ కాలపరిమితి అనునది ప్రతి శరీరానికి సాధారణం. ఇది శరీరతత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఈ శరీరతత్వం కూడా మీ పూర్వజన్మ కర్మఫలం వల్ల మీకు జన్మతః వచ్చిన గుణమే. ఈ మరణమే అందరికీ పూర్వజన్మ కర్మల వల్ల లభించే మరణం. ప్రతి ఆత్మకు ఈ శరీరతత్వం ప్రకారమే మరణం అనేది లిఖించి ఉంటుంది. ఈ మరణం తప్ప ఏ మరణానికి పూర్వజన్మ కర్మఫలంతో సంబంధం లేదు. ఈ మరణం మీ శరీర ఆరోగ్యాన్ని సంరక్షించుకొనుట అనే కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఈ మరణం పొందే సమయానికి ముందే అన్ని బాధ్యతలు బాంధవ్యాలను చక్కదిద్దుకొనుట పుణ్యదాయకం. ఇక రెండవ రకమైన మరణం కర్మరీత్యా సంభవించే మరణం. ఇది మీరు చేసే కర్మ మరణానికి కారణమవుతుంది అని తెలిసి కూడా పొందే మరణం. అజాగ్రత్త వల్ల, యుద్ధం వల్ల, త్యాగం వల్ల, ఆత్మహత్య వల్ల సంభవించే మరణం ఈ కోవకు చెందినది. ఈ మరణం మీ కర్మఫలం వల్ల రాదు. ఈ మరణం వల్ల మీకు కర్మఫలం వస్తుంది. ఈ మరణం మీ చేజేతులా తెచ్చుకునే మరణం. కారణం ఈ మరణం మీరు తెలిసి చేసే కర్మతో సమానం. ఈ మరణానికి మీరే కారణం తప్ప వేరే ఎవ్వరూ అవ్వరు. కావాలంటే ఈ మరణం మీరు పొందకుండా జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ఈ మరణానికి మీ పూర్వజన్మ కర్మఫలానికి సంబంధమే లేదు. ఇకపోతే మూడో రకమైన మరణం ఆకస్మిక మరణం అన్నది పై రెండింటికి భిన్నమైనది. పై రెండు రకాల మరణాలలాగా ఈ మరణం పొంచున్న విషయాన్ని మీరు ముందే గమనించలేరు. కనుక జాగ్రత్త వహించడం కష్టం అయుండవచ్చు. ఈ ఆకస్మిక మరణం రెండు రకాలుగా సంభవించవచ్చు. అవి: మొదటిది ప్రమాదవశాత్తు సంభవించే మరణం. రెండవది సహజ ఉపద్రవ ప్రభావిత మరణం. ప్రమాదవశాత్తు సంభవించే మరణం అంటే ఇక్కడ మీకు ఆ పేరులోనే అర్థమవుతుంది.
ప్రమాదవశాత్తు సంభవించే మరణం మీకు ఎటువంటి సంబంధం లేకుండా ఎవరి నిర్లక్ష్యం వల్లనైనా లేక ఉద్దేశపూర్వకంగానే మీరు ఊహించని పరిస్థితుల్లో జరిగినా ఆ నిర్లక్ష్యం లేక ఉద్దేశం వహించిన వారి కర్మఫలంలో పాపం జమగును. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే, మీరు ఏదో ఒకచోట మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మీకు సంబంధం లేని వ్యక్తి అతని నిర్లక్ష్యం వల్ల మిమ్మల్ని యాక్సిడెంట్కి గురి చేయడం వంటిది, లేక మీ దగ్గరున్న దాన్ని దోచుకోవడం కోసం మిమ్మల్ని చంపడం లాంటివి. ఈ మరణం ఎదుటివారి నిర్లక్ష్యం వల్ల గాని ఉద్దేశపూర్వకంగా గాని మీకు సంభవించవచ్చు. ఈ మరణానికి మీ కర్మతో కాని మీ కర్మఫలంతో కాని సంబంధమే లేదు. ఇది ఎదుటివారి కర్మ వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇది వారి కర్మఫలాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే ఇంకో మరణం సహజోపద్రవ ప్రభావిత మరణం. ప్రకృతి సిద్ధంగా జరిగే చర్యలు లేక ఎవరన్నా అజ్ఞానంతో తెలియక చేసిన పని కారణాన ప్రమాదం సంభవించడం ఒక్కోసారి మరణానికి తావుతీయవచ్చు. ఈ మరణంలో ఎటువంటి ఉద్దేశపూర్వకమైన చర్య ఉండదు. కావున ఇక్కడ కూడా పూర్వజన్మ కర్మఫలానికి ఎటువంటి తావు లేదు. కొందరు ఈ మరణాన్ని దేవుడే కల్పిస్తాడు అని పొరపడుతుంటారు. కాని ఇది నిజానికి అవాస్తవం. ప్రకృతి చర్యలకు ప్రకృతే కారణమవుతుంది. అటువంటి ప్రకృతిలోని భాగమే మనం కూడా కాబట్టి అలాంటి చర్యలకు మనం కూడా గురి కావాల్సి వస్తుంది, అంతే. ఇలా ప్రమాదవశాత్తు సంభవించే మరణం కాని ఉపద్రవాల వల్ల సంభవించే మరణం కాని ఏ ఆకస్మిక మరణం ఏ పూర్వకమున సంభవించినా ఆ మరణించిన జీవి యొక్క ఆత్మఖాతాలో కర్మఫలానికి సంబంధం లేని కొంత పుణ్యం జమగును. ఈ ఆకస్మిక మరణం వల్ల మరణించిన జీవి జీవితంపై ఆధారపడి బ్రతికే మరికొన్ని జీవుల స్థితిగతులు కూడా మార్పు చెందును. కావున వారి కర్మఫలానికి సంబంధం లేని కొంత పుణ్యఫలం కూడా వారి ఖాతాలో జమగును. ఈ జమ అయిన కర్మఫలం ఆ జీవుల కర్మఫలంను కొంతవరకు మెరుగుపరుచును, లేదా ఈ జమనైన కర్మఫలం వారికి అదృష్టం లేక దురదృష్టం రూపంలో ప్రభావితం చూపును. కావున ఈ మరణానికి కారణం ప్రకృతే కాబట్టి దీనివల్ల ఎవరికీ నష్టం జరగకుండా చూసుకోవడం కూడా ప్రకృతి కర్తవ్యమే అని గమనించండి. ఈ విధంగా ఒక్కో మరణం ఒక్కో కారణం వల్ల సంభవిస్తుంది. కాబట్టి ఈ మరణం సంభవించకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవడం ముఖ్యం. ఇలా మరణం విషయంలోనే కాదు, ప్రమాదాల విషయంలో కూడా ఇదే రకమైన నియమాలను పాటించాలి. మరణం గురించి పూర్తి సమాచారం తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుంటా. ఇక సెలవు తీసుకుంటా. మీరు మాత్రం చూస్తూనే ఉండండి సనాతనిజం ఛానల్. బాయ్.